కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
Welcome to Kiran T V, myself Eshwar. Pawan Kalyan గారు పిఠాపురంలో ఎప్పుడైతే పోటీ చేస్తారనేటువంటి విషయం తెలిసిందో, సో అప్పటి నుంచి కూడా ఒంటిపూట భోజనం చేయాలనేటువంటి ఆలోచనని తీసుకొని, అంటే ఒక దీక్షలాగా ఆయన సుమారుగా పదిహేను గ్రామాలు ఆయన తిరగడం జరిగింది ఇప్పటి వరకు. అంటే pawan kalyan గారు గెలిచిన తర్వాతనే ఆయన రెండు పూటలు భోజనం చేస్తాననేటువంటి దీక్షని తీసుకున్నారు. చాలా నిష్టగా, అంటే మనం ఒక అయ్యప్పమాల స్వామి మాల వేస్తున్నప్పుడు ఎంత దీక్షతో ఉంటాం, అలాగా ఒక దేవుడి కోసం ఎంత నిష్టగా మనం ఒక పని చేస్తామో అటువంటి దీక్షనే తీసుకున్నారు బాబ్జీ గారు. సో బాబ్జీ గారి దగ్గరే మనం ఉన్నాం. బాబ్జీ గారిని pawan kalyan గారు స్వయంగా కలవడం జరిగింది. అసలు pawan kalyan గారిని కలవడం అంటేనే నిజంగా కొన్ని కోట్ల మంది అభిమానులు ఎదురు చూస్తుంటారు. అంటే ఒక హాయ్ చెప్పడానికి ఎదురు చూస్తుంటారు. దూరం నుంచి pawan kalyan చూస్తేనే ఒక పులకరింత వచ్చేస్తుంది అభిమానులకి. అటువంటి pawan kalyan గారు బాబ్జీ గారు ఒక దీక్ష చేస్తుంటే, అంటే దేవుడి కోసం తపస్సు చేస్తే, భక్తుడు దేవుడి కోసం తపస్సు చేస్తే దేవుడు ప్రత్యక్షమైనట్టు బాబ్జీ గారికి pawan kalyan గారి కలయిక అనేది అలా అనిపించింది అని చెప్పేసి ఆయన చెప్పుకొచ్చారు. అసలు బాబ్జీ గారు యొక్క అభిప్రాయం ఏంటి, pawan kalyan గారిని కలిసిన తర్వాత ఆయనకి ఏమనిపించింది, pawan kalyan గారికి ఎటువంటి సమస్యలు ఆయన చెప్పుకోవడం జరిగింది అనేది బాబ్జీ గారి మాటలను తెలుసుకుందాం. మనం ప్రస్తుతం బాబ్జీ గారి ఇంట్లో ఉన్నాము. ఆయన ఊరు సర్పవరం. సో పిఠాపురం నియోజకవర్గంలో ఆయన గత కొన్ని రోజులుగా తిరుగుతున్నారు, సైకిల్ మీద తిరుగుతున్నారు. వెనకాల మీరు బ్యానర్ చూస్తున్నారు కదా, ఇదే బ్యానర్ సైకిల్ మీద పెట్టుకొని ఊరూరా తిరుగుతడం జరుగుతుంది. సో బాబ్జీ గారిని pawan kalyan గారు నామినేషన్ వేసేటువంటి ముందు రోజు కలవడం జరిగింది.
ఇరవై తొమ్మిదో తారీఖు రోజు నుంచి కాదండి, ఇరవై రెండుని కలవడం జరిగిందండి.
కలవడం జరిగిందా? ఇరవై రెండు కలవడం జరిగింది. సో బాబ్జీ గారిని కలిసిన తర్వాత pawan kalyan pawan kalyan గారిని బాబ్జీ గారు కలిసిన తర్వాత అసలు వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి సంభాషణ జరిగింది ఏంటి అనేది బాబ్జీ గారి మాటలను తెలుసుకుందాం. ఓకే, నమస్తే అండి.
నమస్తే అండి.
సో మీరు ఎన్నాళ్ళు బట్టి తిరుగుతున్నారు?
నేను ఇరవై తొమ్మిదో తారీఖు దగ్గర నుంచి తిరుగుతున్నానండి. అంటే ముందు నెల ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ముందు నెల మార్చి నెల నుంచి ఆయన ముప్పయో తారీఖుని మొదలెట్టారండి. మొదలెడుతున్నారని తెలిసింది. నేను ముప్పయో తారీఖు కన్నా ముందు ఇరవై తొమ్మిదిని ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి దత్తాత్రేయుడి గుళ్ళో ఒంటిపూట భోజనానికి వదిలేసుకుని ఆయనకి దండం పెట్టుకుని నేను ఈ కటౌట్ పట్టుకుని ఊరూరా పెసారం ఇంటింటికి తిరిగినట్టు ప్రతిదీ వదిలేయకుండా తిరిగానండి. తర్వాత ఇప్పుడు కొన్ని ఊళ్ళు ఉండిపోయండి, ఇంకానే అవి తిరగవలసి ఉంది. pawan kalyan గారు నన్ను చూసి ఆయనే ఆఫ్ చేసి నా దగ్గరికి వచ్చి పావు గంట సేపు మాట్లాడారు.
ఉగాది అప్పుడు కూడా మీరు చాలా ప్రయత్నించారు, నేను మిమ్మల్ని అక్కడ కూడా చూశాను pawan kalyan గారిని కలవడానికి.
అవునండి, ఒకనాడు కూడా వచ్చామండి. ఆయనే కబురు పంపారండి, pawan kalyan గారే కబురు పంపారండి. అయితే వారికి దర్శనం ఆయాల మాకు దొరకలేదు, తర్వాత ఆయన దొరికింది. pawan kalyan గారి మీద నీకు అంత ప్రేమ ఎందుకని చాలామంది అడుగుతున్నారు. అందు గురించి pawan kalyan గారి గురించి ఎంత చెప్పినా తక్కువే.
Pawan Kalyan గారు అంటే వంద మంది ఎమ్మెల్యేలు ఒక పక్కన పెట్టి pawan kalyan గారిని ఒక పక్కన పెడితే రెండు సమానమే. ఒక అణుబాంబు లాంటి వాడు pawan kalyan అంటేనే అణుబాంబు లాంటి వాడు. ఇప్పుడు మా జిల్లాకి, కాకినాడ జిల్లాకి రావటం మేము చేసుకున్న పుణ్యం, నాకు ఎంతో ఆనందం కలిగింది ఆ రోజునే. అయితే అండి pawan kalyan గురించి ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. చంద్రబాబు నాయుడిని కూడా ఇవాళ కూటమి గెలవడం ఖాయం, ఇంక అందులో ఏం తేడా లేదండి. ఏదైనా సరే
సో మొదటిగా మీరు pawan kalyan గారిని కలిసినప్పుడు అసలు కలుస్తారని చెప్పేసి మీరు అనుకున్నారా?
నేను అది ఆశించలేదు సార్, మీరు వస్తారని నాకేం తెలుసు. భగవంతుడి మీద భారం వేసి నా ప్రయత్నం నేను చేసుకున్నాను, ఆయన మీద అభిమానం కొలిదిని అంతే తప్ప pawan kalyan గారు కలుస్తారు నాకేదో ఇస్తారో అని నేనేం చేయలేదండి. నా అభిమానం చాటుకోవడానికి నాకు ఉంచిన ఆలోచన విధానంగా నేను ఎలా చేసుకోవాలా, ఆయనకి ఏదో సేవ చేయాలా, ఏదో ఉడతబత్తిగా సాయం చేయాలా అన్న భావంతో ఎలా ఉంది ఊరు ఊరు ఆడాలని అందరినీ అడుగుకోవడం జరుగుతుంది.
మరి మీరు ఈ డెసిషన్ తీసుకున్న తర్వాత మీరు ఇంట్లో వాళ్ళకి చెప్పగానే వాళ్ళ రియాక్షన్ ఏంటి?
ఇంట్లో వాళ్ళు చెప్పడానికి వాళ్ళు ఆనందిస్తారు తప్ప మాకు బాబు నాకు కట్టపడితేనే కానీ దారి లేదు, ఆ విషయం అందరికీ తెలుసు. నేను పద్మశాలీలండి, అయితే నేను వడ్రం పని నేర్చుకున్నాను. మాకు నలుగురు అక్క చెల్లెళ్ళు లేవు రకం మీద, నాకేం చదివించలేదు, ఏమి చేయలేదు. ఏదో నాకున్న పాటలకు చదువు, తా మా తల్లిదండ్రులు చదివించే స్తోమత లేకో లేకపోతే మాకు ఇబ్బందులకరమయ్యో చదువు లేదు నాకు. ఏదో అలాగని నాకేమీ రాకపోవడం లేదు. తెలుగు అయితే మొత్తం వచ్చానండి, ఏ పురాణాల్లో చెప్పమన్నా చెప్పగలను, తెలుగు అంతా చదవగలను. ఇంగ్లీషు మీరు ఒక అక్షరం పెట్టినా ఇంక నాకు తెలదు. ఒక విషయం అండి. అయితే pawan kalyan గారి గురించి,
అంటే అప్పుడు ఆ క్షణం మీకు ఏమనిపించింది pawan kalyan గారు
pawan kalyan గారు గెలిచినప్పుడు ఆనందం వచ్చేసి ఏడుపు వచ్చేసిందండి. కంగారు పడకు కంగారు పడకని చేతులు పెట్టుకున్నారండి, జబ్బమే చేసేసారండి, ఓదార్చారండి.
అక్కడ? అదే చూసాను, చాలా కంగారు హడావిడి హడావిడిగా మీరు వణుకొచ్చేస్తుంది మీకు.
ఆడవాడు కాదండి, ఆనందం వచ్చేసింది. ఆయన కారు దిగేసి టాప్ మన ఆపేసి వచ్చేసారండి. డోర్ తగిలేస్తుందేమో అనుకున్నాను ఆయన.
ఆహా.
తర్వాత జనం కూడా విపరీతమైన జనం అండి, తోసేసింది. ఎనభై మంది సెక్యూరిటీ ఆయన ఆపలేకపోయారు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే అండి, పావుగంట మాట్లాడారు. నేను చెప్పిన మాట ఆయనకి, బాబు మనం కష్టపడి సంపాదించుకున్నదే మనకు ఎక్కువ సంతృప్తినిస్తుంది, ఒకళ్ళ మీద ఆధారపడి కన్నా. అయితే pawan kalyan గారు మిమ్మల్ని నేను తిరిగినన్ని ఊళ్ళో కూడా మీకు దర్శనం ఇవ్వగలవా అని అడిగారండి. అంటే pawan kalyan గారు ఇంటింటికి తిరిగి ఓటు అడుగుతున్నారు అందరూనే, pawan kalyan గారిని రోడ్డు అంటన్నా సరే పంపించగలవా నువ్వు అని నన్ను చాలామంది ప్రశ్నించారండి. ఈ విషయం చెప్పానండి. అమ్మ ఆయనకి రావడానికి పెద్ద సెక్యూరిటీయే కాయలేకపోతున్నారు, తర్వాత ఆయన మీద పడిపోతున్నారు, వచ్చి చెయ్యి ఒప్పగానే తృప్తి పడతలేదు, జబ్బట్టి లాగేస్తున్నారు, కాళ్ళట్టి లాగేస్తున్నారు. అందు గురించి ఈ విధంగా ఆయన ప్రాబ్లం వల్ల రాకపోతున్నారు. మనకే ఇప్పుడు ఈవేళ అమిత్ షా గారి ఫోటో ఉందండి, అదిగో నేను మోడీ గారిని వేయించుకున్నా, అమిత్ షా గారిని వేయించాను.
అవును.
దేనికంటే అండి, అమిత్ షా గారు మోడీ మోడీజీ గారు ఇలా కూర్చోంటే కూర్చోవాలండి అమిత్ షా గారు చెప్తాను, ఆ విషయం నాకు తెలుసు. అయితే అలాంటి అమిత్ షా గారు దేశ భవిష్యత్తు అంతా కాలచక్రంలో ఉన్నట్టు ఆయన దగ్గర హోంశాఖ మంత్రిగా ఉంది, అన్ని నియంత్రణలో ఉన్న వ్యక్తి అమిత్ షా గారు. అలాంటి వ్యక్తి pawan kalyan గారి గారి నుంచి ఒక్క ఫోన్ వెళ్తే కాలచక్రం ఆపేసి ఆయన ఫోన్ ఫోన్ వింటారు అమిత్ షా గారు.
అంటే ముఖ్య ముఖ్యంగా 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 మీరు pawan kalyan గారితో ఆ కొద్దిసేపు మీరు ఏం డిస్కస్ చేశారు?
అది పవన్ కళ్యాణ్ గారికి ఉన్న గ్రేజ్.
ఆయన మీతో ఏం మాట్లాడారు?
ఆయన నాతో నీకేం కావాలని అడిగారండి. ముందు నాకు ఏం వద్దు బాబు, మీరు ఫోటో కావాలా మీతోటి ప్రస్తుతానికి అని చెప్పానండి. వాళ్ళు ఎవరి చేతో బెత్తాయించి నాకు నెంబర్ రాయించి ఫోటో ఫ్రేమ్ కట్టించి అక్కడ పెట్టమని చెప్పి ఆర్డర్ వేశారు. అయితే నిన్న ఫోన్ చేస్తే నామినేషన్ ఆడవాళ్ళు ఉన్నామన్నారు. ఈవేళ ఫోన్ చేస్తే కట్టించలేదండి, రేపు సాయంకాలం కానీ కట్టించి మీకు ఫోన్ చేస్తామని చెప్పేసి అన్నారు. అందు గురించి ఇంకా నేను రెండుసార్లు ఫోన్ చేసి ఊరుకున్నాను. సరే
మీరు తిరిగినటువంటి సైకిల్ మీద pawan kalyan గారు ఎక్కి కాసేపు తొక్కడం అనేది అసలు మీకు ఎలా అనిపిస్తుంది?
ఎక్కారు, నాకు పరమానందం అయిపోయిందండి. ఆ ఆ సైకిల్ తెచ్చేసి ఇంటికాడ పెట్టానండి. ఇప్పుడు ఇంకో సైకిల్ నేను ఏదో డొక్కు సైకిల్ కొనుక్కుని మళ్ళీ మొదలెట్టాలి. ఇప్పుడు ఆ సైకిల్ ఇంకా ఎవడైనానే బెంచ్ కార్లు ఆపేసి, అంటే మిమ్మల్ని అంటున్నానని కాదు, బెంచ్ కార్లు ఆపేసి సైకిల్ ఒకసారి ఎక్కని అంటున్నారు.
<chuckles> అదే పర్లేదు, చెప్పండి చెప్పండి.
ఇంకా ఆయన ఎక్కిన సైకిల్ మిమ్మల్ని మీరు మీరు ఎక్కితే నాకు సుఖం ఏముందే అని చెప్పేసి నేను ఇంకా ఎవరిని ఎక్కనీయకుండా నేను సాయంత్రం తెచ్చేసి దాచేసుకున్నాను.
చాలామంది అభిమానులు అడుగుంటారా సైకిల్?
అడిగారండి అడిగారండి చాలామంది ఫోటోలు తీయించుకున్నారు, చాలామంది ఫోటోలు అని.
ఆ సైకిల్ మీకు ఇంకా ఒక తీపి గుర్తుగా మిగిలిపోద్ది మీ మీ దగ్గర.
ఆ సైకిల్ తీపి గుర్తుగా మిగిలిపోవడం కాదండి, ఆ సైకిల్కి ఒక మ్యూజియం కట్టించుకుంటానండి. నాకు ఏ స్తోమత లేకపోయినా ఇది అద్దాల్లో పెట్టుకుని, అద్దాల మ్యూజిక్లో పెట్టుకుని దీన్ని pawan kalyan గారు ఎక్కిన సైకిల్, ఆ సామాన్లు, ఆ కటౌట్ అన్నీ అలాగా మ్యూజియంలో కట్టించుకుంటాను, అద్దాలతో తయారు చేయించుకుంటాను, అందులో పెట్టుకుంటాను.
ఓకే.
నాకు బెంచ్ కారు ఇచ్చినా నాకు దారి లేదు, అది పెట్టుకోవడానికి చోటు లేదు. నాకు మూడు సెంట్లు స్థలం ఉందని సార్కి చెప్పాను, నీకేముందని అడిగారు. సార్ నాకు మూడు సెంట్లు స్థలం ఉందండి, పత్తిపాడులో ఉందండి.
ఏం చేస్తుంటారు, ఎంతమంది పిల్లలు, ఏంటి అంత కుటుంబ విషయాల గురించి కూడా అడిగారా?
నాకు బాబు అబ్బాయి ఇదిగోండి, ఎలా రా ఎలా ఎలా రా
కూర్చో కూర్చో కూర్చో
పాప, నువ్వు వెళ్ళరామ్మా,
రండి,
నువ్వు ఎలా రా అవతల నిలబడు. ఇది అమ్మాయి పాప అండి,
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
ఈ అమ్మాయి పాప అండి.
ఈ అబ్బాయి అండి, ఈయన డిగ్రీ చదువుతున్నారు సార్. ఈయన ఈ పాప ఇంటర్ చదివిందండి. ఇప్పుడు ఈ సంవత్సరం పరీక్ష రాసింది, పాస్ అయింది.
మొత్తం అన్ని డీటెయిల్స్ కనుక్కున్నారా? ఎంతమంది పిల్లలు ఏం చదువుతున్నారు ఏంటని పవన్ కళ్యాణ్ గారు?
అయ్యేం అడగలేదండి. ఆధార్ కార్డు ఏదని అడిగారండి. ఆధార్ కార్డు తీసుకున్నారో, కోటా సీట్ ఉన్నదా అని అడిగారు. అది ఫోన్ ఏది అమ్మ, ఫోన్ ఎలా పట్టరా, ఫోన్ ఫోన్ అడిగారు. అయితే నెట్ సెల్లా అని అడిగారు. అంటే జబ్ మీద చేసి నెట్లో సెల్లో పెడతాను అని చెప్పేసి నేను ఈ ఫోన్ చూపించాను. ఈ ఫోన్ చూపించితే దీనికి ఇన్ని అతుకులోనే రా అన్నారు. ఆ జనానికి జనం అందరూ నవ్వారు. అంటే ఫోన్ ఫోన్లా ఉండగా అతుకులు చూశారనమాట. ఆయన ఫోన్ చూడలేదు, అతుకులు చూశారు.
ఆహా! ఆహా!
నాకు ఉన్నది ఇది బాబు అని చెప్తే నవ్వుకున్నారు. సర్లే అన్నారు. మళ్ళీ ఆయన నా సైకిల్ ఎక్కడం, నాతో మాట్లాడడమే పరమానందం సార్.
అలా చూస్తూ ఉండిపోయారు కాసేపు ఆయన్ని.
చూస్తూ ఉండిపోరండి. అదే ఆనందం
ఓకే. సో ఇన్ని ఇన్ని రోజులుగా ఇట్లా తిరుగుతున్నారు కదా, మీకు ఎట్లా ఎట్లా సర్వే అవుతున్నారు, ఏంటి, ఎక్కడ తింటున్నారు, ఎక్కడ పడుకుంటున్నారు ఏమైనా అడిగారా?
బాబు. పగలు అంతమాని తింటే తింటే కొంచెం ఒళ్ళు బరువు అవుతుందని పగలు మానేస్తున్నానండి. రన్నింగ్లో ఉంటేనే అయ్యే
వద్దు ఇలా చేయొద్దు ఆపేయమని చెప్తారా ఆయన? చెప్పారా అలాంటిది ఏమైనా చెప్పారా?
ఆపేమని ఆపేయమంటే నేను ఆపితేనే బాబు, నేను ప్రాణం బాగుంటే ఇంకా ఆపే పని లేదు. అయితే ఆ వారు చెప్పింది, పవన్ కళ్యాణ్ గారు చెప్పింది, ఆరోగ్యం చూసుకోమని చెప్పారు. ఆరోగ్యంగా ఉండాలా, ఆరోగ్యంగా చూసుకో, తర్వాత చూసుకుందాం అన్నారు. ఆ ముక్క మాత్రం చెప్పారు. తర్వాత ఫోన్ చూశారు, ఇంకా నవ్వుకున్నారు, నా ఫోన్ నాకు ఇచ్చేశారు. అయితే ఏమన్నారంటే అండి, ఒక ఏడుపు వచ్చేసిందండి పవన్ కళ్యాణ్ గారు కారు దిగి డోర్ తగిలేస్తుందమ్మా అనుకున్నాను నేను. అదనమాట.
అంతలాగా వీడియోలో చూశాను, బాగా కొంచెం వణుకుతున్నట్టున్నారు మీరు బాగా.
బాగా ఉండగా ఏడుపు వచ్చేసిందండి, దుఃఖం వచ్చేసింది సార్. పవన్ కళ్యాణ్ గారు అంటే అతి ధైర్యం వచ్చేద్దండి. అతి ధైర్యం వచ్చేసి నాకు
ఒక ఏడుపులాగా వచ్చేసి కంట్లో ఆనందంతో కూడిన ఏడుపు.
ఏడుపు వచ్చేసి ఆనందం వచ్చేసిందండి. ఆనందంతో కూడిన ఏడుపు వచ్చేసిందండి.
సో ఖచ్చితంగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి గెలుపుని మీరు ఎలా చూస్తారు?
పవన్ కళ్యాణ్ గారు గాలి మీద ఎగిరేసుకుంటా వచ్చేద్దండి, నాకు అందులో ఏం తేడా లేదు. మాకు ఆయాలో చెప్పాను, పవన్ కళ్యాణ్ గారికి చెప్పాను, ఆయన రావడానికి ఖాళీ ఉండదు. మన కాకినాడ నియోజకవర్గం ఎంతో పుణ్యం చేసుకుని ఉంటేనే కానీ ఇలాంటి వ్యక్తి మనకు రాడు. ఈవేళ బాబు పవన్ కళ్యాణ్ గారు మన భారతదేశానికి కాదండి, నూట ఎనభై దేశాలకు వెళ్ళిపోద్ది. పిఠాపురం నూట ఎనభై దేశాలకు పేరు. మన భారతదేశం అనుకుంటున్నారండి, భారతదేశం ఒకటే కాదండి, నూట ఎనభై దేశాల్లో ఆయనకి ప్రాణస్ ఉన్నారు. నూట ఎనభై దేశాల్లోనే ఈ న్యూస్ వెళ్ళిపోద్ది, ఇది వెళ్ళిపోద్ది.
అభిమానులు ఉన్నారు. సో మీరు ఇన్ని ఊర్లు తిరుగుతున్నారు కదా, ప్రజలందరికీ ఏం చెప్తున్నారు?
ప్రజలందరికీ మనకు పవన్ కళ్యాణ్ గారు మన నియోజకవర్గంలో పోటీ చేయడమే మన అదృష్టం అమ్మ. మీరు కంగారు పడకుండా ఆచితూచి అడుగులేసి మీరు ఓట్లు కంపల్సరీగా వేయాలంటే, అంటే కొంతమంది సలహా
వైసీపీ వాళ్ళు కూడా ఎదురవుతున్నారా?
వాళ్ళకి నేను వేయొద్దని నేను ఎగిరెక్క మాటలు మీరు వచ్చినా చెప్పను, వాళ్ళు వచ్చినా చెప్పనండి. నేను ఎగనిట్టి మాటలు మాట్లాడను.
వైసీపీ వాళ్ళకి వేయకండి అని అంటే అలాంటి మాటలు నేను మాట్లాడను నా
Pawan Kalyan గారి సిద్ధాంతాలు చెప్తారు ప్రజలకి.
అంతేనండి. ఇప్పుడు మనకే రాకూడనంటి వ్యక్తి మనకు అదృష్టం కొలిది ఆయన వచ్చారు, పోటీ చేశారు, మన నియోజకవర్గం అంతా బాగు చేస్తారు. తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఇవాళ అక్కడ ఇల్లు కలుపుకుంటున్నారని కలిపి మొత్తం అంతా కొనేస్తున్నారండి, పిఠాపురం దాకా కొనేస్తున్నారు, రోడ్డు పాయింట్ అంతానే అలా ఉంటుంది. ఆయన ఇంకా వస్తున్నాడో లేదో పక్కన పెట్టండి, అప్పుడే బేరాలు అయిపోతున్నారు, కోట్ల మీద అడిగేస్తున్నారు. అలా ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురాన్ని ఇల్లు కంపల్సరీగా ఉంటుంది, ఆయనకి భూమి కొనుక్కుంటారు, ఆయన తిని తిండి అంతా ఇక్కడే పండించుకుంటారు. కొన్ని కొన్ని తెలుసు అనుకోండి, అవన్నీ ఇంకా చెప్పేవి కాదు చేసేవి కాదు, గ్యారంటీగా మాత్రం ఆరోగ్యంగా ఉండు, ఆరోగ్యం చూసుకో, బాగా ఉండు అని చెప్పారండి.
సో ఆరో ఆరోగ్యం చూసుకోమన్నారు, జాగ్రత్తగా ఉండమన్నారు.
ఆ సలహా ఇచ్చారు.
సో చివరిగా ఏం చెప్తారు మీరు ప్రేక్షకులు, మా Kiran TV ప్రేక్షకులు?
ఎవరికండి? Kiran TV ప్రేక్షకులకి మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఎంత చెప్పినా తక్కువేనండి. మీకు అందరికీ శుభాకాంక్షలు, మీరు వచ్చినందుకు ధన్యవాదాలు.
ఓకే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మీరు ఎక్కినటువంటి సైకిల్ వెనకాల ఉన్న సైకిల్ ఒకటేనా?
ఇదే అండి.
ఇదే. సో ఈ సైకిల్ మీద పవన్ కళ్యాణ్ గారు కూడా
ఈ సైకిల్ మీద పవన్ కళ్యాణ్ గారు ఎక్కి నాలుగు ఐదు బార్ల దూరం తొక్కారండి.
తొక్కారు. సో దీని తర్వాత చాలామంది అడుగుంటారు అయితే సైకిల్ ఇచ్చేయమని మాకు, మీరేమన్నారు?
సైకిల్ అడిగారండి, మెత్తామండి, ఇవ్వం బాబు, మేము ఇవ్వం బాబు అన్న.
ఓకే. సో మీ ఎవరు ఎంత డబ్బులు ఇస్తానన్నా సరే మీ సైకిల్ అయితే ఎవరికి ఎవరు.
అలా ఇవ్వడం ఇవ్వడం ఉండదండి,
సో అదొక స్వీట్ మెమరీలా మీ దగ్గర ఉండిపోద్ది, ఒక తీపి గుర్తులాగా సైకిల్.
ఉండిపోద్దండి. ఆ తీపి గుర్తులేదు.
ఓకే, చాలా బాగుందండి. సో ఖచ్చితంగా మీరు ఇంకా ఎన్ని గ్రామాలు తిరగాలనేటువంటి నిర్ణయం ఉంది?
ఇంకా ఉప్పాడ ఒకటి ఉండిపోయిందండి, నాగులపిల్లి ఉండిపోయింది, తర్వాత ఎండప ఎండపల్లి అయ్యి ఉండిపోయింది ఇంకా. తర్వాత ఇరవై ఇరవై ఆడానండి, ఇంకా అంతేనండి ఉన్నాయి. ఆ సైడ్లో అన్నీ అయిపోయాయి.
సో పవన్ కళ్యాణ్ గారి విజయం మీ చెవున పడిన తర్వాత రెండు పూటలు భోజనం చేస్తారు ఇక.
భోజనం చేస్తానండి. అప్పటి వరకు ఒక పూటే సార్. మధ్యాహ్నం ఇంటికాడ ఉండిపోయాను కనుక మధ్యాహ్నం చేసామండి. ఇప్పుడు ఏదో పెళ్ళికి వెళ్తున్నామండి, ఒక టిఫిన్ చేస్తే టిఫిన్ ఉంటే తింటాం, లేదంటే రెండు అరటిపళ్ళు అదో బూరో తినేసి వచ్చేయడం అంతే, ఇంకా అన్నం ముట్టుకోవడానికి లేదు.
ఓకే, సో ఫైనల్గా పవన్ కళ్యాణ్ గారికి ఎంత మెజార్టీ వస్తుంది?
ఫైనల్గా నాకు తెలిసి లక్ష అంటున్నారండి, డెబ్బై వేలకి తక్కువ రాదండి. లక్ష మెజారిటీ గ్యారంటీ మేము వేసుకున్నాం అంచనా, అయితే డెబ్బై వేలన్నా వస్తుందని మేము అనుకుంటున్నాం, ఇంకా అందులో తేడా ఉండదు.
ఓకే, thank you thank you అండి.
Thank you.